తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని కొంతమంది జర్నలిస్టులు నాకు పంపడం జరిగింది. ఇదేంటంటే సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్లపై విచారణ, సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి దాఖలు చేసిన తెలంగాణ ప్రభుత్వం, బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాల్ చేసిన తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ కేసు ఎవరు వేయించిండ్రు? ఈ కేసు అసలు the reservation వ్యతిరేకంగా హైకోర్టులో వేయించింది ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి వాళ్లకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మాధవరెడ్డి గారే వేయించారు. మాధవరెడ్డి గారే వేసిండ్రు. వీళ్ళెవరు? రేవంత్ రెడ్డి కుటుంబస్తులకు చాలా అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు అయినటువంటి వ్యక్తితోని వాళ్ళు వేయించినటువంటి కేసు. మరి ఈ కేసుల ప్రభుత్వం ఈరోజు మన హైకోర్టు సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళు హైకోర్టుకు రమ్మని చెప్పిండ్రు. హైకోర్టు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ మనందరం చూసిన విషయమే. ఈరోజు ఏంటంటే సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురు. అంటే తెలంగాణ ప్రభుత్వం ఈరోజు బీసీలను నిట్ట నిలువున ముంచింది. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురు, యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆదేశం. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పిని కొట్టివేసిన సుప్రీంకోర్టు. యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని నిబంధన ఉన్నప్పుడు సర్వే చేసి లాభం ఏంటి? అసలు చట్టం చేయకుండా జీవో ఎలా ఇస్తారు? ఈరోజు ఇంత దారుణంగా భయంకరంగా అన్నీ తెలిసి అన్నీ తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ తెలంగాణ బీసీలను నిత్య నిరోధం ముంచిండ్రు. ఎట్లా అనంటే ఈరోజు ఈ బీసీ సర్వే చేపించి ఈ బీసీ నినాదాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రెడ్ అంటే ఆయనకు అడ్డం లేకుండా, ఆయనకు అడ్డము రేపు ముఖ్యమంత్రి పదవికి అడ్డం వస్తారు అని ఎవరెవరు అడ్డం వచ్చే అవకాశాలు ఉన్నాయో ఇక వస్తే రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళే రావాలి. ఆ రెడ్లు రా రాకుండా ఈరోజు బీసీ సర్వే ఏ విధంగా చేసిండ్రు, ఎంత మోసం చేసాం, గతంలో నేను వీడియో చేసినా అది మీకు స్పష్టంగా చూపించిన. అది వాళ్ళు కూర్చొని అంకెల రాక రా గారెల లెక్క రాసుకొని ఈరోజు అది ముందుకు నడిపించినటువంటి పరిస్థితి. మరి వీళ్ళు వీళ్ళు ఇదే రేవంత్ రెడ్డి గారు ఈ టీము మోసం చేసిన తీరును, దాన్ని ఖర్చు పెట్టిన డబ్బును అదంతా కూడా మీకు గతంలో సకల జన సమ్మె సర్వే ప్లస్ ఇది సమగ్ర సర్వే, ఇది రెండు కలిసి చూపి మన పాపులేషన్ సెన్సెస్ రెండింటికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నటువంటి పరిస్థితి. మరి దీని వెనుక దీనికి వచ్చిన లాభం ఏంది? ఈరోజు బీసీల పైన అసలు ఈయనకున్న ప్రేమ ఏంది అని అంటే ఈరోజు శూన్యం. ఎందుకంటే ఈయన రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ చౌదరి, రేవంత్ నాయుడు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కనుసన్నలలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది. ఆయన ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు పాలన నడుస్తుంది. ఈరోజు కారు ఈయన నడిపినప్పటికీ ఇది బ్రేకులు స్టీరింగ్లు రెండు కూడా చంద్రబాబు నాయుడు పెట్టుకున్నాడు అనే అన్నది మాత్రం ఈరోజు వాస్తవం. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. ఈరోజు ఒకరోజు ఒక ఒక దిక్కుకెళ్ళి ఈరోజు మన సుప్రీంకోర్టుల బీసీ బిల్లుకు ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి రిజర్వేషన్ల పైన చుక్కెదురైనప్పటికీ ఇంకో దిక్కుకెళ్ళి మరి బీసీకి నేను చెప్పిన సవాల్ వేసిన రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీ దగ్గర ఉన్న హోంమంత్రిని ఈరోజు బీసీకి ఇవ్వమన్నా, మీ దగ్గర ఉన్న మున్సిపల్ శాఖ మంత్రిని ఈరోజు బీసీకి ఇవ్వమన్నా, మీ దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్కు ఈ బీసీకి ఇవ్వమన్నా, నిజంగా ఇంకా చిత్తశుద్ధి ఉంటే అసలు నీ ముఖ్యమంత్రి పదవే ఈరోజు బీసీకి ఇవ్వమన్నా. కానీ ఇప్పటి వరకు ఆ శాఖలు ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన దగ్గర పెట్టుకొని ఈరోజు వాటిని మిస్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈయన మీద యాంటీ కరప్షన్ బ్యూరోలో కేసు ఉంటుంది, దానికి ఓటుకు నోటు కేసు ఉంటుంది. కానీ ఈయన ఆ శాఖను ఆయన దగ్గర పెట్టుకొని ఈరోజు ఆ శాఖను ముందుకు పోకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్రం చూస్తుంది, సుప్రీంకోర్టులు చూస్తున్నాయి, అందరు చూస్తున్నారు. అయినా కానీ ఓటుకు నోట్లో ఉన్నటువంటి ప్రథమ ముద్దాయి అయినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి వీళ్ళ కనబడతలేరా? ఈరోజు జైల్లో ఉండాల్సిన వ్యక్తి ఏ విధంగా అసెంబ్లీలో ఉంటాడు అంటే ఆయనేమో అసెంబ్లీలో ఉండొచ్చు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవచ్చు, కానీ బీసీ బిల్లుకు వచ్చే వచ్చే వరకు మాత్రం ఈరోజు మరి ఈయన వ్యతిరేకంగా, తెలంగాణ వ్యతిరేకంగా ఈరోజు మరి ఆ సుప్రీంకోర్టు మరి డైరెక్షన్ ఇచ్చే పరిస్థితి. ఇంతకంటే భయంకరం, ఇంతకంటే దారుణం ఇక ఏముండదు. ఒక దిక్కు ఇది నడుస్తూ ఉంటుంది, ఇంకో దిక్కు కొండ సురేఖ, ఆమె బీసీ పద్మశాలి, భర్త మున్నూరు కాపు. మరి ఒక దిక్కు చేసుకుంటే ఇంకో దిక్కు ఈరోజు ఒక మంత్రి మంత్రి ఇంటి మీదకి, సాటి మంత్రి ఇంటి మీదకి ఈరోజు పోలీసులను, టాస్క్ ఫోర్స్ పోలీసులను పంపిన పరిస్థితి. ఆమె ఇంటి దగ్గర ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి ఆమె ఇంటి దగ్గర సెక్యూరిటీని తొలగించినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు నిజంగా బీసీల పైన ప్రేమ ఉందంటారా? నిజంగా బీసీల పైన రేవంత్ రెడ్డికి ఈరోజు కపటమే ప్రేమ కాకుండా దీన్ని ఏమని అంటారు? ఈరోజు ఆమె ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆమె ఇంటి దగ్గర ఇగో కొండ సురేఖ ఇంటి దగ్గర సెక్యూరిటీ టోటల్గా తొలగించేసారు. బయట గన్మెన్ ఒక గార్డు కూడా లేకుండా చేసింది. మామూలుగా అంటే ఆమె మంత్రి పదవి తీసేయడానికి స్కెచ్. ఎందుకంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం ఆధ్వర్యంలో వీళ్లకు ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఫైటింగ్ ఉంది, వీళ్లకు కడియం శ్రీహరికి ఫైట్ ఫైటింగ్ ఉంది, కొండ సురేఖ వాళ్లకు మరియు చంద్రబాబు నాయుడుకు ఫైట్ ఉంది. ఈరోజు ఇది ఇయాల్టిది కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి కాలంకెళ్ళి ఇది నడుస్తూ ఉంది. కాబట్టి ఏ విధంగా వీళ్ళు తీసేయాలి. అక్కడ దయాకర్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు కళ్ళల్లో ఆనందం చూడాలి, ఇటు కడియం శ్రీహరికి పదవి ఇవ్వాలి. కాబట్టి ఒక్క దెబ్బకు రెండు షాట్లు పడాలంటే గత అనేక దినాలుగా ఈ కుట్ర జరుగుతూ ఉన్నాయి. ఈ కుట్రలో భాగంగానే నేను గతంలో ఒక వీడియో కూడా చేసిన, కడియం శ్రీహరి కుట్రలు. కడియం శ్రీహరి కుట్రలు ఎట్లుంటాయంటే, మరి డాక్టర్ రాజయ్యను ఏ విధంగా ముంచిండు, డాక్టర్ రాజయ్యను ఏ విధంగా ముంచిండు, డాక్టర్ రాజయ్య పద పోస్టును ఏ విధంగా లాక్కున్నాడు. ఆయన ఉప ముఖ్యమంత్రి ఉంటే ఆయన మీద లేనిపోని అబండాలు వేసి ఆయన మంత్రి పదవి తీసుకోవడానికి అక్కడ మన కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న వారికి మరి నా పైన నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఆ పదవి తీసుకున్నాడు. నేను దాని మీద ఆయన ఎమ్మెల్యేకు రాజీనామా చేసి బీఆర్ఎస్కు పోయిండు. అప్పుడు టీఆర్ఎస్ టీఆర్ఎస్లో పోయిండు. అక్కడ కడియం శ్రీహరి మీద గెలిచిండు, ఒక్కసారి కాదు రెండు మూడు సార్లు గెలిచిండు వరుసగా. ఇదేదో బాగుందని అందులో పోయి ఆయన మీద ఆబాసు పాలు చేసి ఆయన పదవి గుంజుకుండు. సేమ్ అదే తీరుగా అదే గేమ్ ఇక్కడ ప్లే చేసిండు. కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళున్న వ్యక్తులను పట్టుకున్నారు. పట్టుకొని కొండ సురేఖ వాళ్ళపైన మెల్లమెల్లగా విష ప్రచారం చేసుకుంటా. ఇంకో దిక్కు మరి గుంటకాడ నక్కలెక్క ఆల్రెడీ ఎర్రబెల్లి దయాకర్రావు, ఎర్రబెల్లి దయాకర్ రావుకు రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్న కొన్ని కొంతమంది శక్తులు, అత్యంత దగ్గర శక్తులు. నేను రాత్రి ఒక లైవ్ చే చేయబోతున్నా. అప్పుడు అసలు వాళ్ళ దగ్గర ఉన్న ఈ సుస్మిత ఎవరు, కొండ సుస్మిత, మన కొండ సురేఖ వాళ్ళ కూతురు చేసిన ఆరోపణలు ఎవరెవరి మీద చేసిండ్రో, అటువంటి క్యారెక్టర్స్ ఏంటియో, వాళ్ళు ఏ విధంగా ఎర్రబెల్లి దయాకర్రావుకు దగ్గరనో, ఇవన్నీ ఏ విధంగా షింక్ అయినాయో నేను అన్ని కూడా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి నేను రాత్రికి నేను వీడియో చేస్తాను. ఎందుకంటే ఆమె చెప్పిన పేర్లు వాళ్ళు నాకు కూడా పరిచయస్తులు. ఆ పేర్లు ఖచ్చితంగా నేను వాళ్ళందరి మీద డైరెక్ట్ వీడియోనే చేస్తాను కాబట్టి ఇప్పుడు నాకు ఆ పేరు చెప్పే అవసరం లేదు. నైట్ నేను దానిపైన నేను లైవ్ చే చేయబోతున్నా. అంటే ఈ విధంగా వీళ్ళందరినీ కూడా ఈరోజు మోసం చేసుకుంటా, వీళ్ళని దగా చేసుకుంటా ఈరోజు బీసీలను ఏ విధంగా మోసం చేశారు, రెడ్లను ఏ విధంగా ఆగం చేశారు. రాజకీయంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు రెడ్లు మొత్తం అసహించుకునే పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డిని అసహించుకుంటున్నారు. ఇంకోటి తీన్మార్ మల్లయ్యతోని మాటి మాటికి జానారెడ్డి గారిని తిట్టిపిస్తాడు ఈయననే. తీన్మార్ మల్లయ్య పార్టీకి సస్పెండ్ అయ్యి బయటికి పోతారు. తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్లను మొత్తం తిడతాడు. ఈరోజు ఆయనను తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తాను, నా సొంటని గొంతు కోసి పార్టీకి వెళ్ళి బయటికి పంపి ఆయనను ఎమ్మెల్సీగా చేసుకునే కుట్రలు చేసుకొని ఈరోజు ఆయన వ్యతిరేకంగా ఉన్న రెడ్లను మొత్తం ఎవరెవరైతే రేపు ముఖ్యమంత్రి పోటీకి వస్తారో ఒక దిక్కు ఆయనకెళ్ళి తిట్టిపిస్తూ ఉంటాడు, ఇంకో దిక్కు మన బీసీ బీసీ పోరాటం అని చెప్పేసి కవితకు ఇషారా ఇస్తాడు, నువ్వు కొట్లాడమంటాడు, ఇటు తీన్మార్ మల్లయ్యను కొట్లాడమంటాడు, ఇటు రెడ్లను తిట్టమంటాడు, ఇటు మాధవరెడ్డితో చెప్తాడు నువ్వు పోయి కేసులు వేయమని చెప్తాడు. మాధవరెడ్డి వాళ్ళ కుటుంబస్తుడు, వాళ్ళకి అత్యంత సన్నిహితుడు.
వాళ్ళకి కావాల్సిన వ్యక్తి. మళ్ళా జా ఇవన్నిటి మీద ఇవాళ నిన్నటికెళ్ళి గత కొద్ది రోజుల నుండి ఈ కుటుంబం పైన దాడులు జరుగుతూ ఉంటే వీళ్ళ ఈయన తీన్మార్ మల్లయ్య కనీసం మాట్లాడు కూడా మాట్లాడు. ఎన్నోసార్లు కొండమురళి గారు మరి తీన్మార్ మల్లయ్యకు చందాలు ఇచ్చిండ్రు, లక్షల లక్షల రూపాయలు ఆయన దగ్గర చందా కింద పోయారు. నువ్వు మున్నూరు కాపు నేను మున్నూరు కాపు అని చెప్పి ఎన్నోసార్లు డబ్బు తెచ్చుకుంటారు. మరి ఇంత ఇంత దారుణంగా వాళ్ళ పైన కుట్ర జరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కనీసం ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఉదయం నుండి నేను మాట్లాడుతున్న వీడియోలు, నెక్స్ట్ పోస్ట్ చేస్తున్న వీడియోలు కానీ ఇంతవరకు వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ వీటిని ఖండించుకుంటే ఎందుకు మాట్లాడలేదు? కొండ మురళి గారు, కొండ సురేఖ గారు నన్ను ఎప్పటికెళ్ళో చూస్తున్నారు, నా అంకిత భావం చూస్తున్నారు. వాళ్ళు ఏ రోజు కూడా అరే కాంగ్రెస్ పార్టీలో ఇన్ని ముప్పై నాలుగు సంవత్సరాలు కష్టపడ్డ వ్యక్తిని ఏ విధంగా సస్పెండ్ చేస్తారని చెప్పి ఆ దంపతులు ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. అయినా కానీ నేను మాట్లాడుతున్నా ఈరోజు, నేను వాళ్ళ తరపు నేను మాట్లాడుతున్నా, వాళ్ళ తరపు నేను గొంతెత్తుతున్నా. వాళ్ళ తరపున ఏదైతే ఈరోజు అన్యాయం జరిగిందో, వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా అయితే అర్ధరాత్రి పోలీసులు పోయి వాళ్ళ ఇంటి పైన దాడి చేసే ప్రయత్నం చేసిండ్రో, ఒక మంత్రి ఇంటి మీద పోలీసులు పంపిందంటే రేవంత్ రెడ్డి గారు, ఇది ఎంతంత హేయమైన విషయం చెప్పండి. మీ దగ్గర ఉన్నోళ్ళు ఎంత ఎంత ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారో నేను చెప్పానా? నేను పరిచయం అనే ముఖం చూడకుండా నేను వీడియో చేస్తాను. పరిచయం అనే ముఖం ముఖాలు కూడా చూడకుండా ఉంటుంది ఇక ఇవాళ రాత్రికి వెళ్ళి, కానీ ముఖం కూడా చూడ నేను ఒక్కొక్కంది. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తను జైల్లో పెట్టిస్తారు, మీరు పోలీసులు చెప్పి పెట్టి పెట్టి పెట్టిపిస్తారు, కొట్టిపిస్తారు. అధికారం ఉంటే ఇష్టం వచ్చినట్టు చేస్తారా, బెదిరిస్తారా? ఒక్కొక్కరిని లోపల మీ సంగతి చెప్తా అంటారా? కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈరోజు బీసీలను మోసం చేసిన, రెడ్లను ఆగం చేసిన రాజకీయంగా ఎవరు? ఈ రేవంత్ చౌదరి. కాబట్టి దీన్ని ముక్త కంఠంతో అందరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇసోంటోడు ముఖ్యమంత్రి అనర్హుడు. ఒక్క నిమిషం కూడా ఆ కుర్చీ పైన కూర్చునే అర్హత రేవంత్ రెడ్డికి లేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.